జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ తాను పోటీ చేయబోయే 144 శాసనసభ నియోజకవర్గాలకు, 17 లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రకటించేశారు. తర్వాత ఏమైనా 2-3 మార్పు చేర్పులు జరుగుతాయేమో చూడాలి. So at the same time Raghurama Krishnamraju seat panchayat కొనసాగుతూనే ఉంది. నాకు సీటు ఎందుకు ఇవ్వరు అని రఘురామ కృష్ణంరాజు గారు అయితే గట్టిగానే అడుగుతూ ఉన్నారు. నాకు సీటు ఇప్పించలేనోడు పోలవరం ఏం కడతాడు అని ఇంతకు ముందు అన్నారు. మళ్ళీ నిన్న మొన్న అయితే నాకు ఖచ్చితంగా సీటు వస్తుంది వస్తుంది వస్తుంది, నేను ప్రచారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నా అని కూడా ఆయన అంటూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది, జనసేనకు 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి ప్రకటించడానికి, 3 అసెంబ్లీ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. బట్ అసెంబ్లీ నుంచి నేను పోటీ చేయను అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. కాబట్టి రఘురామకృష్ణంరాజుకి టికెట్ ఇవ్వాలి అని టీడీపీ మీడియా నుంచి, టీడీపీ మేధావుల నుంచి, టీడీపీ కార్యకర్తల నుంచి కాసింత ప్రెజర్ కూడా వస్తుంది. కాబట్టి బాబు గారు ఏం చేశారు, మళ్ళీ త్యాగరాజు అయిన pawankalyan వైపు చూస్తూ ఉన్నారు కదా, ప్రపోజల్ ఆల్రెడీ పంపించేశారు. రఘురామకృష్ణంరాజుని కాకినాడ నుంచి పోటీ చేద్దాం, కాకినాడలో నువ్వు ఎంపీ టికెట్ ఇస్తామన్నా ఆయన అనేది ఏముందిలే, అంతకుముందు ఆయన సాని సతీష్ ఆయనకి ఇస్తా అన్నారు, పాపం ఆయన తిరుగుతూ ఉండే. ఆయన అయిపోయిన తర్వాత టీ టైం ఉదయకి ఇస్తా అన్నారు, ఇప్పుడు ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మరి ఆ టీ టైం ఉదయ్ కాకుండా రఘురామకృష్ణంరాజును కాకినాడ బరిలో దించాలి అని 1998లో కృష్ణంరాజు గారు ఇదే కాకినాడ బరిలో బీజేపీ నుంచి ఎంపీగా గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయ్యారు. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారిని కూడా కాకినాడ నుంచే బరిలోకి దించాలి అని జనసేన పార్టీ నుండి. సో pawankalyan okay చెప్పారట. ఇప్పుడు ఢిల్లీ బీజేపీ పెద్దల గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారు. బీజేపీ కనుక ఓకే అని చెబితే కాకినాడ బరిలో రఘురామ కృష్ణంరాజు గారు జనసేన పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలి అని. ఒకవేళ బీజేపీ అంగీకరించకపోతే వీళ్ళు చేయగలిగింది ఏం లేదు. బట్ దానికి కనుక ప్లాన్ బి ఉందట. రఘురామకృష్ణంరాజుకి నరసాపురం కావాలంటున్నారు, కాకినాడ జనసేన ఓకే అంటుందట చంద్రబాబు చెప్పారని. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు కాకినాడ నుంచి దిగాలి. ఒకవేళ అక్కడ ఏమైనా బీజేపీ ఏమన్నా కనుక అప్లికేషన్ చెప్పేటట్లు అయితే కాకినాడ నుంచి బీజేపీని బరిలోకి దిగమని నర్సాపురం జనసేన తీసుకొని అక్కడ నుండి రఘురామకృష్ణంరాజును పోటీ చేయించాలి అని చెప్పి ఇది ఒక ప్లాన్ బి ఉందట. సో ఏదో దగ్గర కాకినాడ నుంచా లేదు కాకినాడ సీటు బీజేపీకి ఇచ్చి నర్సాపురం జనసేన తీసుకొని అక్కడి నుండి రఘురామకృష్ణంరాజును దించుదామా, ఏదో ఒక దానికైతే మీరు టిక్ మార్క్ కొట్టేయండి అని ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గరకు అటు చంద్రబాబు ఇటు pawankalyan ఇద్దరు కూడా ప్రపోజల్ పంపించారట. సో ఇప్పుడు బంతి బీజేపీ కోర్టులో ఉంది. వాళ్ళు నో అంటే రఘురామకృష్ణంరాజుకి వీళ్ళు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా వాళ్ళు ఎస్ అంటే వీళ్ళ ఇష్టం. వీళ్ళ పార్టీ తరపున ఎవరికి టికెట్ ఇవ్వాలి అన్నది బీజేపీ నుంచి పర్మిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే, రఘురామకృష్ణంరాజు ఒక స్పెషల్ ఏమనాలి, ఒక స్పెషల్ ఆబ్జెక్ట్ లాంటి వాడు, ఒక స్పెషల్ ఆబ్జెక్ట్ లాంటి వ్యక్తి. సో అందుకని చెప్పి అందరి పార్టీల పర్మిషన్ తీసుకుంటూ ఉన్నారేమో. వెరసి మొత్తం మీద ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. కాకినాడ నుంచి రాజుగారు జనసేన నుంచి దిగడం, లేదా నర్సాపురం కాకినాడ స్వాప్ చేసుకొని నర్సాపురం నుంచి దిగడం. మొత్తం మీద ఆయన దిగుతున్నాడు అంటే జనసేననే, pawankalyanే. సో రాజుగారిని దించితే ఇప్పటి వరకు మాట ఇచ్చినారు కదా సానా సతీష్, టీ టైం ఉదయ్, వీళ్ళు మళ్ళీ సైడ్ అయిపోతారు. సరే, ఇవి ఇచ్చిన మాట మీద నిలబడడం pawankalyanకు ఎలాగూ అలవాటు ఉండదు కాబట్టి ఇది కూడా అకౌంట్లో కలిసిపోతుంది అని చెప్పి అనుకోవడమే, అంతకుమించి ఏం చేస్తారు?